Hi hello welcome to our channel Vani garden and kitchen. చూడండి ఒకసారి, వర్షము మే నెల నుంచి ఒక రీతిగా అలా పడుతూనే ఉంటుంది. నేనైతే మేడ మీద మట్టి ఎండబెట్టానండి. ఆ మట్టి కూడా అలా తడిసిపోయి దాని మీద శుభ్రంగా గడ్డది వచ్చేసి చాలా ఇది అయిపోయిందండి. మొక్కలు వేసుకోవడం కావట్లేదు. ఈ మధ్యకాలంలో నేను మొక్కల వీడియోస్ కూడా నేను పెట్టడం లేదంటే అదే కారణమండి. ఎందుకంటే మొత్తం మట్టి తడిసిపోయి మట్టి మొక్కలు వేసుకోవడానికి అవ్వట్లేదండి అస్సలు. మొత్తం గాలి వానలాగా వచ్చేస్తుంది, మొత్తం మొక్కలు అంతా పడిపోయింది. డ్రాగన్ మొక్కలు కూడానండి నీరు ఎక్కువైపోయి ఏంటో మొత్తం చాలా పూత వచ్చి కూడా ఆరిపోయింది. అవంతా మీకు నేను చూపిస్తాను మేడ మీదకి వెళ్ళి. నేను చెప్పాను కదా, వర్షం గట్టా ఎక్కువ అయిపోతుందండి. భయంకరంగా వర్షం, ఎండ, భయంకరమైన ఎండలు కాసాయి. ఆ ఎండల్లోని సరైన మట్టి ఆరితే మళ్ళీ మొక్కలు వేసుకుందాం కదా అని నేను ఎండ వేసాను మొక్క మట్టి అంతా కూడా ఎండపోస్తే ఇగోండి వర్షాలు విపరీతం. మే నెల నుండి మాకు వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఇప్పుడు టైం పది అవుతుందండి. కానీ ఇంకా చూసారు మబ్బు అయితే ఉంది. మళ్ళీ వర్షాలు పడడానికి స్టార్టింగ్లో ఉంది. అంత దారుణంగా వర్షాలు ఎండలు మాకు ఎక్కువ ఉన్నాయి. దానివల్ల నేను ఇప్పుడు మొక్కలు మళ్ళీ వేసుకోవడానికి అవ్వట్లేదు. మొక్కలు వేసుకుందాం కదా అని మట్టి ఎండపోస్తే ఈ వర్షాలు భయంకరంగా, ఎండలు భయంకరంగా ఉన్నాయి, వర్షాలు కూడా భయంకరంగానే ఉన్నాయి. చూసారా మేడ మీద ఎండపోసిన ఈ మట్టికి ఈ మొత్తం ఎలా అయిపోయిందో చూసారా. ఇదంతా దాని మీద పిచ్చి మొక్కలల్లా వచ్చేసాయన్నమాట. పిచ్చి మొక్కలల్లా వచ్చేసి ఇదంతా భయంకరంగా చూసారా ఎంత దారుణంగా ఉందో. అదండి మొక్కలు ఎండాకాలంలో ఆనపాదులు బీరపాదులు అన్నీ ఎండిపోయాయండి. మాకు మాకు ఏంటంటే క్వార్టర్స్ కదా, సొంత ఇల్లు కాదు. దానివల్ల కొంచెం మొక్కలు పెంచుకోవడం ఇబ్బంది అయితే అవుతుంది. మనుషులు గోల అలాగే ఉంది, ఈ ఎండలు అలాగే ఉన్నాయి. అందువలన ఏమీ పెంచుకోలేకపోయాం. ఇదంతా చూసారా ఇదిగోండి. అందుకోసమేనండి మధ్యకాలంలో నేను మొక్కల వీడియో అయితే పెట్టట్లేదు. కేవలం అయితే అదే మొక్కల వీడియోలు, కాయగూరల వీడియోలు అయితే నేను ఏం పెట్టట్లేదు. మన గాలివానకి ఇక మొత్తం ఇక్కడ ఈ పక్కన పెట్టానండి. ఆ సూట్ కేసు అనేది ఇక్కడ పెట్టాను. ఆ సూట్ కేసు ఇగోండి ఇటు పెట్టాను. అది అలా చే జరిగిపోయి చూసారా ఎలా అయిపోయిందో మొత్తం చాలా దారుణంగా ఉంది. ఇవి ఉన్నవి ఇప్పుడు గోరుచిక్కులు పెట్టాను, అదే బరబాటీలు, అవి మట్టిగా వచ్చాయి. దోసపాదండి. దోసపాదు ఏంటంటే మొన్న దోసకాయలు కోసాను. కోసేటప్పుడు వేసాను అలా గులాబీ దాంట్లో వేసాను. వేసిన దాంట్లో వచ్చిన వచ్చేమాట. అవి ఇందులో వేసాను, ఈ టబ్బులో వేస్తే వచ్చేమాట. సరే, ఒక పిండి అయితే వచ్చింది. ఇదిగోండి, ఒక పిండి అయితే వచ్చింది. మరి దేవుడి చిత్తం. ఇందులో కూడా గోరు చిక్కులు పెట్టానండి డబ్బాల్లోని. అగోండి పచ్చిమిరపకాయ మొక్కలు, సేమ్ పచ్చిమిరపకాయ ఒకటే ఉంది. ఇదిగోండి అలాగా ఇవన్నీ పచ్చిమిరపకాయ మొక్కలే. ఇదిగోండి ఈ మధ్య మొక్కలు కూడా నేను నీళ్ళు పోయడానికి మరెందుకు, మట్టి ఆల్రెడీ తడిసిపోయే ఉంటుంది, అందుకని. ఇందులో ఎవరు ఆయిల్ పోసారండి, ఇందులోని ఏదో ఆయిల్ పోసారు, దాని వలన కొంచెం మాడింది. ఏదో ఒకటండి, పిల్లలు అలాగే ఉన్నారు మాకు క్వార్టర్స్లో, పిల్లలు కూడా అలాగే ఏదో ఒకటి చేస్తూనే ఉంటున్నారు. ఇంకోండి అన్నిటికీ ఇక్కడ చామంతి మొక్కలు ఉండేవి కదా, అవన్నీ ఎండిపోయి గడ్డి వచ్చేసింది, విపరీతమైన గడ్డి. ఏంటో అవన్నీ ఇంక ఇలాగే ఉన్నాయండి. డ్రాగన్ చూసారా, పిందులు అయితే ఇగో పువ్వులు వేసుకొచ్చేసింది, మళ్ళీ ఏం ఎరగనట్టు అన్నీ అలాగే వేసుకొచ్చేస్తాయి, కానీ అవ్వదు. మరి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. అయితే నీరు ఎక్కువ వర్షం నీరు పడిపోవడం వలన మరి ఏటో బలానికి అలాగని నేనేమి ఇవ్వడానికి వెరివిస్తున్నాను, మరి అయినా మరి ఏంటో అలాగే ఉంది. అన్నీ అలాగ ఉన్నాయండి. ఈ మధ్యకాలం నాకు హెల్త్ బాగోపోవడం, మొక్కలైతే నేను అస్సలు పట్టించుకోలేదు, మేడ ఎక్కలేని స్థితిలో ఉన్నాను. డ్రాగన్ కూడా ఒకటి వచ్చింది, దాన్ని నేను పాలినేషన్ చేయలేకపోయానండి, హెల్త్ బాగోక మేడ ఎక్కలేకపోయాను నేను. ఇంకో ఇలా ఉన్నాయి. మంచి మొక్కలు వేస్తే పెరగవు, కానీ గడ్డి అనుకోండి మనం వేయకపోయినా వచ్చేస్తాయి, వద్దనుకున్నా వచ్చేస్తుంటాయి. ఇవ్వండి ఇలాగా బెండ మొక్కలు అండి. ఏం వేయలేదండి మొక్కలు అయితే, ఇంక నేను ఇంకా వేసుకోలేదు. మాది ప్రస్తుతం ఉంటాము ఎటు వెళ్తామో మాకే తెలీదు, అలా ఉంది ఇప్పుడు మా పరిస్థితి. ఎందుకంటే ఇందులో ఒక జాబ్ కూడా మరి ఇంకా దగ్గర పడిపోయింది మాకు, రిటైర్ జాబ్ టైము, అందుకని అదండి. ఒక దొండపోద ఒకటి ఉంది ఆ పక్కన, అటువైపు మేడ మీదే పెట్టాను. ఇందులో వేసానండి అప్పుడు విత్తనాలు, అనుకోకుండా అలాగే వేసాను, ఇందులో వచ్చేయన్నమాట. కూర దోశనండి, కీర దోశ పెట్టాను ఆ టైంలోని, అంత పెంచినా మరి ఎందుకో కీర దోశ రాలేదు నాకు. కూర దోశ అయితే మరి వేస్తే వచ్చే. అదే అండి మా వీడియో. అందుకే ఇక నుంచి మొక్కలు మళ్ళీ వేసుకొని నేను మళ్ళీ మీకు కాయగూరలు పెడతాను. ఓకేనండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, ఉంటాను. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.